Hi friends, welcome to my channel. All friends, good morning friends. మీరంతా బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మన కలికిరి మార్కెట్ ఎంత టమోటా దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ కలికిరి మార్కెట్లో దిగుమతి గురించి తెలుసుకునే ముందు ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై నాలుగో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో దిగుమతి చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది. కాకపోతే ఈరోజు కొద్దిగా లైట్గా పెరిగినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి తెల్లారితో. నిన్నైతే కనుక ఆరు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి ఇది నైట్ దిగుమతి వీడియో అనమాట. ఇంకా సరుకు ఒక్కొక్కసారి తెల్లారితో కూడా ది వస్తూ ఉంటుంది మార్కెట్కి. ఇప్పుడు రా వస్తుందా రాదా సరుకు, ఇదే ఉంటుందా లేదంటే పెరుగుతుందా అనేది ఇంకా తెల్లారితో ధరలు స్టార్ట్ అయితే కానీ తెలియదు ఫ్రెండ్స్. ధరలు ఎలా ఉంటాయి అనేది కూడా ధరల వీడియో నేను ధరలు స్టార్ట్ అయినాక మరొక వీడియోలో ధరలు ఎలా ఉన్నాయో, ప్రైజెస్ ఎలా ఉన్నాయో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.